ఆగండి కొంచెం, మీరు వదలండి. అరే వదలండి మేడం.
తెలంగాణలో హైడ్రా ఎఫెక్ట్ జోరుగా కొనసాగుతోంది. హైదరాబాద్లో ఇప్పటికే పలు చోట్ల హైడ్రా ఎఫెక్ట్తో కూల్చివేతలు జరిగాయి. ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోనూ హైడ్రా దూకుడు కొనసాగుతోంది. నస్పూర్ మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 42లో అక్రమంగా నిర్మించిన భవనాన్ని అధికారులు కూల్చివేశారు. బీఆర్ఎస్ నేత డీకొండ అన్నయ్యకు చెందిన ఐదంతస్తుల భవనాన్ని పోలీస్ బందోబస్తు మధ్య మున్సిపల్, రెవెన్యూ శాఖ అధికారులు కూల్చివేశారు. కూల్చివేతను అడ్డుకోవడానికి ప్రయత్నించిన కుటుంబ సభ్యుల్ని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ భవన నిర్మాణానికి సర్వే నెంబర్ 40లో అనుమతులు తీసుకుని సర్వే నెంబర్ 42లో భవన నిర్మాణం చేపట్టారని నస్పూర్ మున్సిపల్ కమిషనర్ తెలిపారు. 2022 నుంచి నోటీసులు ఇస్తున్నా పట్టించుకోలేదన్నారు. 15 రోజుల కిందట కూడా నోటీసులు జారీ చేశామని చెప్పారు. నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో మరికొన్ని అక్రమ కట్టడాలు ఉన్నట్టు గుర్తించామని అన్నారు. నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో మరిన్ని అక్రమ కట్టడాలు ఉన్నట్టు గుర్తించామని అన్నారు. త్వరలోనే వాటిని కూల్చివేస్తామని స్పష్టం చేశారు.
సర్వే నెంబర్ 40లో ఆయనకు డాక్యుమెంట్ ఉంది, కానీ కన్స్ట్రక్షన్ అనేది గవర్నమెంట్ సర్వే నెంబర్ 42లో కట్టడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిస్మెంటల్ చేస్తున్నాం. నోటీసులు ఇచ్చినాం. 2022 నుండి కూడా ఆయనకు నోటీసులు సర్వ్ అయినాయి. రీసెంట్గా కూడా 15 డేస్ బ్యాక్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ 42 సర్వే నెంబర్లో ఉంది. 42 సర్వే నెంబర్లో అక్రమంగా కట్టిన ఎలాంటి కూడా కంపల్సరీ అన్నయ్యకు మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నాడు. కాకపోతే 40 సర్వే నెంబర్లో పర్మిషన్ ఇచ్చిండు. కన్స్ట్రక్షన్ మాత్రము ప్రజెంట్ ఉన్నది 42 సర్వే నెంబర్లో ఉంది. దీనికి సంబంధించి రెవెన్యూ వాళ్ళకు కూడా మేము లెటర్ పెట్టి సర్వే చేయించడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా 42 సర్వే నెంబర్లో కన్స్ట్రక్షన్ ఉంది అని మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అందరు రండి, రాయొచ్చి.